టీమిండియా స్టార్ క్రికెటర్లు Virat Kohli, Rishabh Pant Ranji Trophy ఆడబోతున్నారా? అవునని ఖచ్చితంగా చెప్పలేకున్నా ఢిల్లీ రంజీ జట్టు ప్రాబబుల్స్ జాబితాలో వీరిద్దరి పేర్లు ఉన్నాయి. Delhi cricket association selection committee ప్రాబబుల్స్లో Kohli, పంత్ను కూడా చేర్చారు. అయితే వీరిద్దరూ ఖచ్చితంగా రంజీ మ్యాచ్లో ఆడడం అనుమానంగానే ఉంది. ఎందుకంటే బంగ్లాదేశ్తో సిరీస్ తర్వాత న్యూజిలాండ్తో మూడు టెస్టులు జరగనున్నాయి. ఇది ముగిసిన వెంటనే భారత్ సౌత్ ఆఫ్రికాలో టీ ట్వంటీ సిరీస్ ఆడుతుంది. ఆ తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం టీమిండియా ఆస్ట్రేలియా వెళ్తుంది. ఈ మధ్యలో కొన్ని రోజులే ఖాళీ దొరికినా Kohli రంజీ బరిలో దిగడం డౌటే. సీనియర్ క్రికెటర్లు దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందేనని కొత్త కోచ్ గంభీర్ స్పష్టం చేసినప్పటికీ Kohli, బూమ్రా, రోహిత్లకు బీసీసీఐ వెసులుబాటు ఇచ్చింది. Virat Kohli చివరిసారిగా రెండు వేల పన్నెండు పదమూడు సీజన్లో Ranji Trophy ఆడాడు. ఇప్పుడు కివీస్తో టెస్ట్ సిరీస్ జరుగుతున్న సమయంలో Ranji Trophy షెడ్యూల్ ఉంది. ఆ సిరీస్ను కాదని వీరిద్దరూ దేశవాళీ క్రికెట్ ఆడే ఛాన్స్ అయితే లేదు. అయినప్పటికీ రంజీ ట్రోఫీకి అవకాశం ఉన్న ఆటగాళ్ల జాబితాలో Kohli, రిషబ్ పంత్ పేర్లు చేర్చడం ఆశ్చర్యపరిచింది. కాగా Kohli తొమ్మిది నెలల తర్వాత రెడ్ బాల్ క్రికెట్లోకి రీఎంట్రీ ఇవ్వగా వికెట్ కీపర్ రిషబ్ పంత్ దాదాపు ఆరు వందల ఇరవై తొమ్మిది రోజుల తర్వాత టెస్ట్ ఫార్మేట్లోకి తిరిగి వచ్చాడు. చెన్నైతో తొలి టెస్టులో Kohli నిరాశపరిచిన పంత్ మాత్రం సెంచరీతో అదరగొట్టాడు.